Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం ఇక సంక్రాంతి సంబరాలలో అన్ని పోటీల్లో వాళ్ళ కుటుంబమే గెలుస్తుంది. అది చూసిన భద్రావతి, విశ్వ, సేనాపతి చాలా కోపంగా ఉంటారు. ఇంతలోనే పూజారి గారు రామరాజు, భద్రావతి ఇరు కుటుంబాలను కలిసి ప్రబలబళ్ళు మోయమని చెప్తారు. ఇక దాంతో వాళ్ళందరూ ప్రబలబళ్ళు మోయడానికి అక్కడి నుంచి వెళ్తారు. ఇక ఇంతలోనే విశ్వ మాత్రం తన కళ్ళతో రౌడీలకి సైగ చేస్తాడు. ఇక అది గమనించిన రౌడీలు సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పి ఇక ఆ రౌడీలు వెంటనే ధీరజ్ ప్రబలబళ్ళు మోస్తూ ఉంటే ఇక వెనకాలే వెళ్ళి నిలబడతారు. అది చూసిన విశ్వ, ఒరే ఈరోజు మీ కుటుంబం ఇంత సంతోషంగా ఉంది అంటే నువ్వు మా చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నావు, నా చెల్లెలు నీకు కావాల్సి వచ్చిందా, అందుకే ఆ సంతోషం ఎంతోసేపు నిలవకుండా నేను చేస్తాను, అందుకే నిన్ను చంపడానికి కూడా వెనకాడడం లేదు అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే రౌడీలు ధీరజ్ వెనకాలే ఉండడం రామరాజు చూస్తాడు. ఇదేంటి, వాళ్ళు ఇందాక కొబ్బరి బొండాల దగ్గర కనిపించారు, వాళ్ళ చేతిలో కత్తులు ఉన్నాయి, ఇప్పుడు ధీరజ్ వెనకాల ఉన్నారేంటి అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఆ రౌడీ ఆ కత్తి తీసుకొని ధీరజ్ని పొడవబోతూ ఉంటాడు. ఇక అది గమనించిన రామరాజు వెంటనే ధీరజ్ని పక్కకి నెట్టేస్తాడు. ఇక ఆ కత్తి వచ్చి రామరాజు కడుపులో గుచ్చుకోవడంతో ఇక రామరాజు అక్కడే పడిపోతాడు. అది గమనించిన ధీరజ్ నానా అని గట్టిగా అరుస్తాడు. అది చూసిన వేదవతి అందరూ కూడా రామరాజు దగ్గరికి వస్తారు. ఇక వెంటనే ధీరజ్ ఆ రౌడీని పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఏయ్ ఎవర్రా నువ్వు, మా నాన్నని ఎందుకు చంపాలనుకున్నావు, నిజం చెప్పు అని చెప్పి ఇక ధీరజ్ ఆ రౌడీని కొడుతూ ఉంటే అది గమనించిన విశ్వ, వీడేంటి వాడికి దొరికిపోయాడు, ఇప్పుడు ఈయన నోటి వెంట నా పేరు వస్తే ఇక ఆ ధీరజ్ గాడు నన్ను వదిలేస్తాడా లేదు అని చెప్పి విశ్వ కంగారు పడుతూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం వాణ్ణి బాగా చితక్ కొడతాడు. దాంతో ఆ రౌడీ, సార్ నన్ను వదిలేయండి, నేను డబ్బుల కోసం ఈ పని చేశాను అని ఆ రౌడీ చెప్పగానే ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే ఎవర్రా నీకు డబ్బిచ్చి మా నాన్నని చంపమని ఎవరు చెప్పారు అనగానే అప్పుడు ఆ రౌడీ, లేదు సార్ మీ నాన్నని కాదు మిమ్మల్నే చంపమని ఆ విశ్వగారు మాకు డబ్బిచ్చారు, కానీ మిమ్మల్ని చంపబోతూ ఉంటే మీ నాన్న అడ్డుగా వచ్చాడు అని రౌడీ చెప్పగానే అప్పుడు ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఒరేయ్ విశ్వ అని గట్టిగా అరుస్తూ ఇక ధీరజ్ విశ్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కాలర్ పట్టుకొని, ఏంట్రా అసలు మా కుటుంబం ఏం తప్పు చేసిందని నువ్వు నన్ను చంపాలనుకున్నావు అని చెప్పి ఇక ధీరజ్ విశ్వాని కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే భద్రావతి సేనాపతి అక్కడికి వచ్చి, ఏంట్రా నా అల్లున్నే కొడతావా, అసలు నీకు ఎంత ధైర్యం అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, కొట్టకుంటే ఏం చేయమంటున్నావు, నీ అల్లుడు నన్ను చంపాలని చూశాడు, అది త్రుటిలో తప్పింది, కానీ అటు చూడు ఒకసారి మా నాన్న పరిస్థితి చూడు ఏం జరిగిందో, నా బదులు మా నాన్న గాయం పడ్డాడు అని చెప్పి ఇక ధీరజ్ విశ్వాని కొడుతూ ఉంటే అప్పుడు భద్రావతి, ఏయ్ వదలరా, ఏంట్రా విశ్వ నిజమేనా, వీడు చెప్పింది నిజమా, నువ్వు వీణ్ణి చంపాలనుకున్నావా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, అవునత్తా, నా చెల్లెల్ని తీసుకువెళ్ళి వీడు పెళ్లి చేసుకున్నాడు, వీడి కుటుంబం సంతోషంగా ఉండడం నేను చూడలేకపోయాను, తట్టుకోలేకపోయాను, అందుకే ఈ ధీరజ్ గారిని చంపాలనుకున్నాను, కానీ అది వాళ్ళ నాన్నకి తగిలింది అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్నా భద్రావతి విశ్వ చెంప పగలగొడుతుంది. ఏంట్రా నువ్వు చేసిన పని, నువ్వు చంపాలనుకోవడమేంట్రా, మనసు మార్చి నీ చెల్లెల్ని తీసుకురమ్మని నేను చెప్పాను, అంతేకాని ఇలా మనసును చంపుకుంటూ పోతే ఎలారా, నీలాగా మాకు కూడా ఎంతో కోపం ఉంది. 25 సంవత్సరాల క్రితం వాళ్ళ నాన్న నా చెల్లెని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, ఆ రోజే నేను చంపాలనుకుంటే చంపేసేదాన్ని, కానీ అలా చెయ్యకూడదని ఇన్ని రోజులు ఓపిక పట్టాను, కానీ నువ్వేంట్రా మనుషుల ప్రాణాలు తీయాలనుకున్నావు అని చెప్పి ఇక భద్రావతి విశ్వ మీద చాలా కోపంగా ఉంటుంది. అప్పుడు ధీరజ్, చాలు ఆపండి, మా కుటుంబం మీద మీకు ఎప్పుడూ కోపమే, ఇప్పుడు నీ అల్లుడు చేసిన పనికి మీకు ఎవరికీ తెలియదని ఇదొక కొత్త నాటకం ఆడుతున్నారా, మా కుటుంబం సంతోషంగా ఉండడం మీరు చూడలేకపోయారు, చూడు నీ మేనకోడల్ని నేను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోలేదు, అసలు నీకు ఈ నిజం తెలుసా, నీ మేనకోడలు కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, మీరు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని తెలుసుకొని డబ్బు నగలు తీసుకొని ఇంట్లో నుంచి పారిపోయింది. వాడు దీన్ని ప్రేమించకుండా ఇది తెచ్చిన డబ్బు నగలనే ప్రేమించాడు, అందుకే అవి తీసుకొని దీన్ని వేరే వాళ్లకు అమ్మేశాడు. అప్పుడే నేను అది తెలుసుకున్న వాణ్ణి నిలదీశాను, కొట్టాను. ఇంతలోనే పోలీసులు రైడ్కొచ్చారు. ఎక్కడ నీ మేనకోడలు హోటల్లో ఒక వ్యభిచారిగా దొరికిపోతుందనేమని తన మెడలో నేను తాళి కట్టాను, అంతే తప్ప నీ మేనకోడల్ని నేను ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, తను జీవితం నాశనమైపోతుందని తన మెడలో నేను తాళి కట్టాను అని చెప్పి ఇక ధీరజ్ జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతి చెప్తాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ప్రేమ, అవునత్త, ధీరజ్ చెప్పింది నిజమే, వాడు నన్ను మోసం చేశాడు. ఆ టైంలో ఏం చెయ్యాలో తెలియక బావ నా మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు బావది తప్పేమీ లేదత్తా అని చెప్పి ఇక ప్రేమ కూడా భద్రావతికి చెప్తుంది. ఆ నిజాలు విని భద్రావతి, విశ్వ, సేనాపతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ చెప్పిన మాటలన్నీ రామరాజు విని ఒక్కసారే స్టన్ అవుతాడు. ఏంటి ధీరజ్ చెప్పేది నిజమా? చెప్పు వేదవతి, నిజంగా వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదా అనగానే అప్పుడు వేదవతి, అవునండి, వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని చిన్నోడే ప్రేమ మెడలో తాళి కట్టాడు. దీంట్లో ధీరజ్ తప్పేమీ లేదండి అని చెప్పి ఇక వేదవతి అంటుంది. ఈ విధంగా ధీరజ్ ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న రామరాజు, భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.